Hi friends, welcome to our channel. పోలీసులు రామ్ని ప్రశ్నిస్తూ ఉంటారు. రామ్, ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోవద్దు, మీకు మీ భార్య సీతకు ఏమైనా గొడవలు జరిగాయా అని ప్రశ్నిస్తూ ఉంటారు. ఎందుకు అలా అడుగుతున్నారు అని అడుగుతూ ఉంటాడు రామ్. లేదు, ఇలాగా భార్యాభర్తలు గొడవపడి ఇలా భార్య పుట్టింటికి వెళ్ళిపోవడమో ఎక్కడికో వెళ్ళిపోవడమో స్విచ్ ఆఫ్ చేసుకొని ఇలా చాలా కేసులే మేము చూసాము, అందుకే ఇలా అడుగుతున్నాము, చెప్పండి అని అడుగుతూ ఉంటారు. లేదు, మా ఇద్దరి మధ్యన ఎలాంటి గొడవలు లేవు, ఒకవేళ ఉన్నా సీత ఎప్పుడు నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళదు, మా ఇద్దరి మధ్యన అంత ప్రేమ ఉంది అని చెప్తూ ఉంటాడు. చలపతి కూడా అంటాడు, అవును వాళ్ళిద్దరూ నిజంగానే సీతారాముల్లానే ఉంటారు, వాళ్ళిద్దరి మధ్యన ఎటువంటి గొడవలు లేవు అని చెప్పడంతో రేవతి అంటుంది, నాకు ప్రీతి ఉషల మీదే డౌట్గా ఉంది అని చెప్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి అర్చన చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు చలపతి కూడా, అవును నాకు వీళ్ళ మీదే డౌట్గా ఉంది సార్, ఎందుకంటే పొద్దున్న వీళ్ళతో పాటు గుడికి నేను విద్యాదేవి టీచర్ వస్తామంటే కాదని బలవంతంగా సీతని అడిగి మరీ గుడికి తీసుకువెళ్లారు. సీత మంచితనంగా వెళ్ళింది, వీళ్ళని నిజంగా ఎలా అడగాలో అలా అడిగితే నిజాలు అయ్యే బయటికి వస్తాయి అని చెప్పడంతో మహాలక్ష్మి అర్చన అంటారు, అదేంటై అలా మాట్లాడుతున్నావు అన్నయ్య, వాళ్ళు మన ఇంటి ఆడపిల్లలు, ఆడపిల్లల్ని నువ్వు నమ్మవా అని చెప్పి అడుగుతూ ఉంటారు. డ్రైవర్ని పిలిచి అసలు నిజం ఏంటో అడిగితే అవే బయటకు వస్తాయి సార్ అని చలపతి చెప్తూ ఉంటాడు. ఇంట్లో ఆడపిల్లల్ని నమ్మవు కానీ డ్రైవర్ ఎవడో చెప్పిన మాటలు జీతం కోసం తీసుకునేవాడు, వాడు చెప్తే నమ్ముతావా అని చెప్పి గిరి ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇకప్పుడు రామ్ అంటాడు, బాబాయ్ మీరు మాట్లాడకండి, డ్రైవర్ని పిలవండి అని చెప్పడంతో మహాలక్ష్మి, అదేంటి రామ్, వీళ్ళు ఏం చెప్పారో డ్రైవర్ కూడా అదే చెప్తారు, ఏమీ పిలవనవసరం లేదు అని చెప్పడంతో ఇకప్పుడు రామ్కి కోపం వస్తూ ఉంటుంది. పిన్ని మీరు మాట్లాడద్దు, వాడు ఏం చెప్తాడో నేను వినాలని ఉంది, వెళ్ళి పిలుచుకురండి అని చెప్పడంతో కానిస్టేబుల్ వెళ్ళి బయట డ్రైవర్ని పిలుచుకుని వస్తూ ఉంటాడు. ఇక తను చాలా భయపడుతూ లోపలికి వస్తాడు. మహాలక్ష్మి అర్చన ఇద్దరు టెన్షన్ పడిపోతూ ఉంటారు. రామ్ వెళ్ళి డ్రైవర్ని ప్రశ్నిస్తూ ఉంటాడు. చూడు రాజు, ప్లీజ్ నిజం చెప్పు, అసలు ఉదయం ఏం జరిగిందో చెప్పు, నీకు ఎటువంటి భయం లేదు, నేను చూసుకుంటాను, నీకేమీ జరగకుండా, అసలు ఏం జరిగిందో నువ్వు నిజం చెప్పు అని నిలదీస్తూ ఉంటాడు. ప్లీజ్ రాజు చెప్పు, సీత కిడ్నాప్ అయిందన్న సంగతి నీకు తెలిసే ఉంటుంది కదా, సీత మంచితనం గురించి నీకు తెలుసు, ఇంట్లో నిన్ను కానీ సాంబన్నను కానీ ఎవరిని పని వాళ్ళలాగా సీత ఎప్పుడు చూడదు, అన్న అంటూ తిరుగుతూ ఉంటుంది. కాబట్టి నీకు సీత ఎలాంటిదో తెలుసు కదా, సీతకి ఎటువంటి అన్యాయం జరగకూడదు అంటే నువ్వు నిజం చెప్పాలి, ప్లీజ్ రాజు ఏం జరిగిందో అసలు నిజం చెప్పు అని అడుగుతూ ఉంటాడు రామ్. ఇకప్పుడు మహాలక్ష్మి టెన్షన్ పడిపోతూ ఉంటుంది.
ఇక డ్రైవర్ నిజం చెప్పేస్తూ ఉంటాడు. పొద్దున వీళ్ళ ముగ్గురు మేడంని గుడికి తీసుకెళ్ళిన మాట నిజమే సార్. అక్కడ ఉషా మేడం గారికి ఎక్కిళ్ళు బాగా వచ్చాయి. వాళ్ళిద్దరూ కలిసి సీతా మేడం గారిని వాటర్ బాటిల్ తీసుకురామని కారు దింపారు. ఇక సీతా మేడం వాటర్ బాటిల్ తీసుకువచ్చేలోపు ఉషా మేడం గారు ఇక్కడ ప్రీతి మేడం గారు కారు నన్ను పోనిచ్చేయమని చెప్పారు. సీతా మేడం గారు వచ్చాక వెళ్దామంటే కాదు కూడదు, తీసుకువెళ్ళు, నీకు గుడి వచ్చేదాకా కారు ఆపటానికి వీల్లేదు అని నన్ను బెదిరించారు సార్. అందుకనే ఇక సీతా మేడం గారిని వదిలేసి మేము బయలుదేరి వెళ్ళాము. పాపం సీతా మేడం గారు కారు వెనకతల చాలాసేపు పరిగెత్తారు. కారు ఆపమని అరుస్తూనే ఉన్నారు. కానీ వీళ్ళు మాత్రం నన్ను కారు ఆపనివ్వలేదు. ఇక చేసేదేమీ లేక వీళ్ళ మాట వినాల్సి వచ్చింది. అలిసిపోయి సీతా మేడం గారు ఎక్కడో ఆగిపోయారు. అక్కడి వరకే నాకు తెలుసు సార్, ఇక తర్వాత ఏం జరిగిందన్నది నాకు తెలియదు అని డ్రైవర్ చెప్పడంతో ఇంట్లో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇకప్పుడు రామ్ బాధపడుతూ ఉంటాడు. ప్రీతి ఉషల దగ్గరికి వెళ్ళి నిలదీస్తూ ఉంటాడు. ఏంటి ప్రీతి, ఏం చేస్తున్నావు నువ్వు? ఉష ప్రీతి ఎందుకు సీతని అలాగా వదిలేశారు? ఎందుకు వదిలేయాలనిపించింది మీకు? ప్రీతి ఏం అన్యాయం చేసింది నీకు సీత అని చెప్పి ఇకప్పుడు అడుగుతూ ఉంటాడు. ప్రీతి ఉషలు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. మీరు ఇలా అడిగితే నిజం చెప్పరు, ఎలా చెబుతారో నాకు తెలుసు అని చెప్పి ప్రీతిని ఉషని చెంపల మీద కొడుతూ ఉంటాడు రామ్. ఇక చాలా గట్టిగా కొడుతూ ఉంటాడు. నిజం చెప్తారా లేదా, సీతని ఎందుకు వదిలేసి వెళ్ళిపోయారు అని నిలదీస్తూ ఉంటాడు. ఇకప్పుడు మహాలక్ష్మి రామ్ని ఆపేస్తూ ఉంటుంది. రామ్, వాళ్ళు మీ చెల్లెళ్ళు, నువ్వు ఎందుకు అలా కొడుతున్నావు? ప్రీతి నిజం చెప్పు, లేకపోతే నేను మిమ్మల్ని కొడతాను అంటూ కావాలని కొడుతూ ఉంటుంది మహాలక్ష్మి వాళ్ళిద్దరినీ కూడా. నేను చెప్పమన్నట్టుగా చెప్పు అని చెప్పి మహాలక్ష్మి స్లోగా కొడుతూనే చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు ప్రీతి చెప్తుంది, చెప్తానన్నయ్య చెప్తాను, నాకు మొదటి నుంచి సీత వదినంటే ఇష్టం లేదు, అందుకనే అలాగా సీత వదిని వదిలేశాను. తనే ఎలాగో అలాగా ఆటో పట్టుకుని క్యాబ్ పట్టుకుని ఇంటికి వచ్చేస్తుందని అనుకున్నాము, కానీ ఇలా జరుగుతుందని అనుకోలేదు. కిడ్నాప్ చేస్తారని తెలుసుంటే మేము ఇలా చేసేవాళ్ళం కాదు కదా అని ఉషా ప్రీతిలు చెబుతూ ఉంటారు. ఇక మహాలక్ష్మి అమ్మయ్య అని చెప్పి రిలాక్స్ అవుతూ ఉంటుంది. ఎందుకు ప్రీతి ఇలా చేసావు? నీకేం అన్యాయం చేసింది సీత? నీకు ఎంత హెల్ప్ చేసింది? నిన్ను ఎన్నిసార్లు కాపాడింది సీత? నీ పెళ్లి చేసింది. ఏ ఉష నీకు ఎన్నిసార్లు హెల్ప్ చేసింది సీత? కానీ మీ ఇద్దరికి ఎందుకు సీత అంటే అంత కక్ష? ఈ ఇంట్లో వాళ్ళకి ఎందుకు సీత అంటే అంత కోపం? సీత అందరి మంచి కోరుకుంటుంది. ఏ సీతని నేను పెళ్లి చేసుకోవటమేనా తప్పు? ఈ ఇంటికి కోడలుగా తీసుకురావడమేనా తప్పు? సీత పాపం ఎక్కడ ఉందో ఎలా ఉందో అని చెప్పి బాధపడుతూ ఉంటాడు.
ఇక మహాలక్ష్మి రామ్ ఆవేశపడకు అని చెబుతూ ఉంటుంది. ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను, మీ వల్లే ఇలాగా సీతకి ఇవాళ జరిగింది. ఇలా కిడ్నాప్ అవ్వటానికి కారణం ప్రీతి ఉష మీరిద్దరే. సీతకి ఏమైనా జరగాలి, మీ ఇద్దరి అంతు తేలుస్తాను. సీత విషయంలో ఇలా జరగటానికి కారణం ఎవరనేది తెలుస్తుంది. తెలిసిన తర్వాత సీతకి ఏమైనా అవ్వాలి, ఎవరిని కూడా విడిచిపెట్టను. అది ఇంట్లో వాళ్ళైనా సరే బయట వాళ్ళైనా సరే అంతు తేలుస్తాను అంటూ అందరికీ వార్నింగ్ ఇచ్చి మరీ రామ్ తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఇక రామ్ చాలా బాధపడుతూ ఉంటాడు. గదిలో ఉన్న సీత ఫోటోని చూసి బాధపడుతూ ఉంటాడు. సీత, ఇదంతా నా వల్లే జరిగింది. పొద్దున్న నీకు ఏదో జరుగుతుందని నాకు ఆఫీస్కి వెళ్ళే ముందు అనిపించింది. కానీ నిన్ను వదిలి వెళ్ళటమే నేను చేసిన తప్పు. నీ మీద నాకు అంత ప్రేమ ఉంది సీత, అందుకనే నాకు నిన్ను విడిచి వెళ్ళబుద్ధి కాలేదు. సీత ప్లీజ్ సీత, తిరిగి వచ్చేసే. ఇక నుంచి నిన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను సీత, నీకేమి జరగనివ్వను. నన్ను వదిలి వెళ్ళకు సీత. ఎక్కడున్నావు, ఎలా ఉన్నావు, ప్లీజ్ నా కోసం తిరిగి వచ్చే సీత అంటూ బాధపడుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ మహాలక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. అక్కడ సీత తప్పించుకునే ప్రయత్నం చేసి పారిపోతూ ఉంటుంది. అక్కడ నాగు తన మనుషులు సీతని తరిమి కొడుతూ ఉంటారు. అక్కడ ఉన్న రాయితో సీతని ఒక్కసారిగా కొడతాడు. తన తలపై గట్టి గాయం తగులుతుంది. సీతకి స్పృహ తప్పి మామా అంటూ కింద పడిపోతుంది. ఇకప్పుడు నాగు వాళ్ళందరూ కూడా సీతని పట్టుకు వెళ్ళి ఒక చోట పడుకోబెడతారు. సీతకి స్పృహ ఉండదు. దీన్ని చంపేద్దాంరా అని నాగు చెప్పడంతో అక్కర్లేదన్నా, ఆల్రెడీ ఇది సచ్చింది అని చెబుతూ ఉంటాడు. ఇంత ఫాస్ట్గా చచ్చిందేంట్రా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అయితే అక్కడ గొయ్యి తీసి పాతి పెట్టేసి ఇక్కడే దీన్ని మనం వెళ్ళిపోదాం, గొయ్యి తవ్వండ్రా అని చెబుతూ ఉంటాడు. ఇకప్పుడు సీతని చూసి నాగు అనుకుంటాడు, ఏ దేవుడికి ప్రార్థించిందో చనిపోయే ముందు ఏ దేవుడు కాపాడలేదు దీన్ని అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక సీతని పాతి పెట్టడానికి గొయ్యి తవ్వుతూ ఉంటారు. అక్కడ విద్యాదేవి హడావిడిగా గుడికి వెళ్తుంది. పంతులు గారికి జరిగిందంతా చెప్తుంది. సీతకి ఏం జరుగుతుందో అని భయంగా ఉంది పంతులు గారు. సీతని కాపాడటానికి ఏం మార్గం ఉందో చెప్పండి, నేను అది చేస్తాను. ఆ దేవుడికి మనసు ఎలా ఒప్పింది? సీత చాలా మంచిది, అందరి మంచి కోరుకుంటుంది అని చెప్పటంతో ఈ ఒక్కరోజు సీతని బయటికి పంపించకుండా ఆపాల్సింది కదమ్మా, ఈ ఒక్కరోజు ఆగితే రేపు పౌర్ణమి బాగుండేది కదా అని పంతులు గారు చెప్పటంతో ఇప్పుడు ఏం చేయాలో చెప్పండి, సీత తిరిగి రావాలంటే అని అడుగుతూ ఉంటుంది. మీరు 11 ప్రదక్షిణాలు చేయండి అమ్మా, చన్నీళ్ళతో స్నానం చేసి వచ్చి దీపం వెలిగించండి, నేను ఈలోపు సీత పేరు మీద పూజ చేస్తాను అని చెప్తూ ఉంటాడు పంతులు గారు.